Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. చాలా డేస్ తర్వాత ఇవాళ అయితే దీపం పెట్టుకుందామని చెప్పేసి ముందుగా అయితే వాకిలి తూడ్చేసి ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ స్నానం చేసుకొని వచ్చిన తర్వాత గడపకైతే మంచిగా పసుపు కుంకుమ అంటే పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. తర్వాత ముగ్గులో అయితే కొంచెం పసుపు అలాగే కుంకుమ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ నేను తులసమ్మని చూపిస్తున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో ముందు వీడియోలో అయితే చూపించాను కదా, చిన్న మొలకలు వచ్చాయని. ఇప్పుడు మా తులసమ్మ అయితే పెద్దగా అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ తర్వాత వచ్చేసి లోపలికి అయితే వచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర అన్ని పటాలన్నీ తీసేస్తున్నాను. ఇక్కడ తీసేసి చాలా డేస్ తర్వాత అంటే 1 మంత్ అయిపోయింది అనమాట దీపం పెట్టుకోక. మనసు బాగాలేక అస్సలు దీపం పెట్టాలనే ఆలోచనే రాలేదు. ఇక్కడ వచ్చేసి నేను ఫొటోస్ తీస్తున్నాను కదా, ఇక్కడైతే ఎప్పుడు ఒక బల్లి అయితే ఉంటుందండి. ఈ ఫొటోస్ తీసి తూడ్చి దీపం పెట్టుకోవాలంటే చాలా భయమేస్తుంది నాకు ఈ ఫొటోస్ తీయడం అంటే. చూసారు కదా, ఇందాకైతే నేను ఫొటోస్ అన్నీ తీస్తున్నాను. బాబా ఫోటో వెనకాలైతే పెద్ద బల్లే ఉంది, చాలా భయమేస్తుంది. మీ ఇంట్లో ఇట్లా ఫోటో వెనకాల బల్లీలు ఉంటాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మస్తు భయం వేసింది. అదైతే ఆ బల్లి కిందికి వెళ్ళిపోయింది అనమాట. కిందికి వెళ్ళిపోయింది. కింద అన్ని ఫొటోస్ ఇంకా వేరే పూజ సామాగ్రి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని కూడా నాకైతే చాలా భయం వేస్తుంది. ఏంటంటే ఎప్పుడు చూడు ఒక బల్లి ఉంటూనే ఉంటుంది. ఇవి తీయాలంటే చాలా భయం వేస్తుంటుంది. ఇంకా తర్వాత ఇక్కడ అన్ని ఫొటోస్ అయితే తీసేసి నీట్గా తుడిచేసి బొట్లు అయితే పెట్టేసి మళ్ళీ ఇక్కడ కింద వచ్చేసి బ్లౌజ్ పీస్ వేసేసుకొని నేనైతే ఫొటోస్ పెడతా ఇప్పుడు. అయితే ఇందాక నేను ఫొటోస్ తీసేటప్పుడు అయితే బల్లికి కింది సెల్ఫ్లోకి వెళ్ళింది కదా, అక్కడే నేను బ్లౌజు పీసెస్ అయితే పెడతాను. అందుకని చెప్పేసి నాకు భయం వేసి ఇంకా తీయలేను. ఓన్లీ అక్కడ ముగ్గు పెట్టేసి ఇట్లా దేవుళ్ళని అయితే అలంకరించుకొని ఇట్లా పెట్టుకున్నా. ఇక్కడ వచ్చిన ఆవుదూడ ఉంది కదా, మా పక్కింటి ఆంటీ అయితే ఇచ్చిందనమాట. అది గిఫ్ట్గా ఇచ్చింది అందరికీ. అంటే ఒడిబియ్యం వండినప్పుడు అందరం వెళ్ళినాం కదా, అందరికి ఇచ్చింది. ఇంకా ఇవాళ అయితే ఈ చోట ఒక 1 మంత్ అవుతుందనమాట. అప్పటి నుంచి అయితే దీపం పెట్టుకోలేను. ఇవాళ అయితే పెట్టుకున్నా కదా, ఇక మండే రోజు బాగుంటుంది కదా అని చెప్పేసి పెట్టుకున్నాను. ఇక అక్కడైతే అంటే పువ్వులు అయితే లేవనమాట. ఇంకా మామూలుగానే దీపం పెట్టేసుకున్నాను. కానీ అక్కడ చాలా కళగా అనిపించింది. ఆల్రెడీ నా దగ్గర మట్టితోటి కలర్ తోటి ఉంటుంది కదా ఆవు దూడ, అదైతే ఉందన్నమాట. ఇంకా అది రెండు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే రెండింటిని అయితే పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి నా దగ్గర ఉన్నది దేవుడి టెంపుల్లో గుడి దగ్గర అయితే పెట్టేసి వద్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంట్లోనే పెట్టేసి దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ టైం అవుతుందని చెప్పేసి రైస్ అయితే ఒక స్టవ్ పైన అయితే రైస్ పెట్టేశాను. ఇక్కడైతే గుత్తి వంకాయ చేద్దామని చెప్పేసి ఇక్కడ పల్లీలు అలాగే మంచి నూనెలు అయితే వేంపేసి పెట్టేశాను. ఆ తర్వాత ఆనియను అలాగే చింతపండు కొంచెం వేసేసి వేయించి పెట్టుకుందాం అని చెప్పేసి నైట్ అయితే మా వారు మా బాబు అయితే ఇద్దరు కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళారు. అయితే మా బాబుకు తెలియదు కదా ఏవేవి కూరగాయలు తీసుకోవాలనేది. మా వారే వచ్చేసి వంకాయలు చిన్నవి తీసుకోమని చెప్పిండంట. చెప్తే ఇంకా తను వచ్చేసి మా బాబుకు తెలియక పెద్ద పెద్ద సైజువి వంకాయలు అయితే తీసుకుండు. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ వర్షాకాలంలో అన్నిటికీ పుచ్చులే ఉంటాయి కదా, వంకాయలు అయితే సగం పుచ్చులే ఉన్నాయి. వంకాయలకు కానీ, టమాటాలకు కానీ, చిక్కుడుకాయకు, అలాగే బెండకాయలకైతే పుచ్చే ఉంటుంది కదా ఎక్కువ శాతం వర్షాకాలంలో. ఇంకా తనకు తెలియక తీసుకుండు, పెద్ద పెద్దవి తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే అవి సగం అయితే అన్ని పుచ్చులే ఉన్నాయి. ఇంక సరే అని చెప్పేసి కొన్ని అయితే కట్ చేసి పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ నేను ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా నువ్వులు, పల్లీలు, అలాగే ఆనియన్స్ అవన్నీ వేసేసి ఉప్పు, కారము, పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, జీరా పొడి అవన్నీ వేసేసి ఇక్కడైతే మిక్సీ పట్టేద్దామని చెప్పేసి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత వంకాయలకి తూర్చి వంకాయలు ఫ్రై చేసిన తర్వాత చేస్తారు కదా. నేనైతే ఇట్లా చేస్తే ఫాస్ట్ అవుతుంది అని చెప్పేసి ఒక్కొక్కసారి అట్లా చేస్తా, ఒక్కోసారి అయితే ఇట్లా చేస్తా. ఏంటంటే ఫాస్ట్గా అవుతుంది కదా, పిల్లలు అయితే లంచ్ టైం అయిపోతుంది. ఆ రోజు నేను ఫొటోస్ తూడ్చుకోవడము, అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవడము, ఇదే చాలా టైం పట్టిందనమాట మండే రోజు మార్నింగు. ఇంక అందుకని చెప్పేసి టైం అయిపోతుంది కదా, మళ్ళీ పిల్లలు అయితే లంచ్కి వస్తారు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామని చెప్పేసి ఇక్కడైతే పేస్ట్ అయితే చేసేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ నేను కుక్కర్లో చేస్తాను ఎక్కువ శాతము. ఒక 2 విజిల్స్ వచ్చిందంటే సూపర్ అవుతుంది కర్రీ వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్ అయితే పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసుకున్నా, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసేసి నేను ముందుగా కట్ చేసుకున్న వంకాయలు అయితే చూడండి కొన్నే అయినాయి అనమాట. ఈ వంకాయలు అయితే వేసేస్తున్నాను. ఇవి కొంచెం మనం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ముందుగా చేసిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గేలోపు చూడండి ఇక్కడైతే నేను మగ్గనిస్తున్నాను. మగ్గిన తర్వాత చూపిస్తాను. కొంచెం అయితే మనకి కొద్దిగా మగ్గినట్టు అయిన తర్వాత ఇక్కడ ముందుగా చేసిన పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇట్లా వేసుకుంటారు కొంతమంది ఏమో దాంట్లో తూర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వేసుకుంటారనమాట. మేమైతే చిన్నగా ఉన్నప్పుడైతే ఈ గుత్తి వంకాయ అంటే ఎట్లా చేస్తారో అనేది చాలా ఏంటంటే మా పిన్నితోటైతే చాలాసార్లు చెప్పి, అప్పుడు మిక్సీ లేకుంటుండే కదా, మా పిన్నిని అయితే అడిగి వంకాయ చేయమని చెప్తుంటిమి. అయితే రోలు ఉంటుండే కదా, రోట్లో మంచి నువ్వులు, పల్లీలు అవన్నీ ఫస్ట్ నూరిన తర్వాత ఆనియన్ వేసేసి నూరి, ఉప్పు కారం అవన్నీ వేసేసి నూరి, అది ఆనియన్ అది పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వచ్చేసి వంకాయలకు పట్టించిన తర్వాత బాగా మగ్గించిన తర్వాత ఇట్లా ఇది కొంచెం పేస్ట్ మిగిలి ఉంటే అవి వేసేసి చేసేస్తుండే. అప్పుడైతే చాలా ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుండే ఈ గుత్తి వంకాయ కూర చేయాలంటే. ఎందుకంటే అప్పుడు మిక్సీలు లేవు కదా, ఏదైనా రోట్లోనే నూరి వేసేవాళ్ళు. నాకైతే మా పిన్నే గుర్తొచ్చింది ఈ వంకాయ కర్రీ చేస్తుంటే. అప్పుడైతే వంకాయ కర్రీ మనకు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే మాది పెద్ద ఫ్యామిలీ కదా, 20 మెంబర్స్ అట్లా ఉంటుండే వాళ్ళము పిల్లలం అందరం కలిసి. అందుకని ఇలాంటి కర్రీసు అట్లా చేయడానికి టైం ఉండలేకుంటుండే. మా పిన్ని, మా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అయితే మార్నింగ్ తొందర తొందరగా ఫాస్ట్‌గా వంట పని చేసేసుకొని పొలం పనికైతే బావి దగ్గర అంటే వేరే పక్క పొలం వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళేం కాదు, మా పొలం పనికే వెళ్ళే వాళ్ళనమాట. ఇంక అందుకని చెప్పేసి ఒక రొట్టెలు అయితే ఒక 40-50 రొట్టెలు అయితే చేస్తుర్రు మార్నింగ్ నైట్. అందుకని వాళ్ళకి ఇవన్నీ ఇలాంటివి చేయాలంటే కొంచెం ప్రాసెస్ పెద్ద ఉంటుంది కదా. ఇంక అందుకని చెప్పేసి ఎప్పుడన్నా ఒకసారి పిన్నిని అడిగితే చేసేది. మమ్మీ అంటే ఎప్పుడో ఎక్కువ శాతం అంటే పప్పు చేసేది. పప్పు అనంకాయ కర్రీ అయితే చాలా బాగా చేసేది. లేదంటే ఏంటంటే వంకాయ ఆలుగడ్డ అట్లా చేసేది. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మార్నింగ్ 7, 7:30కి అట్లా మా ఊరికి బస్సు వస్తుండనమాట. ఆ బస్ అంటే ఆ బస్ మిస్ అయింది, 7:30కి మిస్ అయిందంటే మేము మా ఊరు నుంచి మేము స్కూల్కి వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్ నడిచిపోవాలి. అయితే ఏంటంటే అప్పుడు మాకు ఫ్రీ అంటే బస్సు పాస్ ఉంటుంది కదా లేడీస్కి, ఫ్రీ ఉండే అనమాట. అప్పుడు ఏంటంటే చంద్రబాబు పీరియడ్లోనేమో పెట్టిరనమాట బస్ పాస్. ఆ బస్ పాస్ ఉంటే అంటే ఫ్రీగా మనం వెళ్ళొచ్చు అనమాట లేడీసు. అయితే ఒక్కోసారి 7:30కి అట్లా మిస్ అవుతుండే. అమ్మ వాళ్ళు లేచి వాకిలి పెద్ద ఉంటుండే, ఆ వాకిలి ఊకి ఇంట్లో వర్క్ చేసి అందరికీ వంటలు చేసేవరకు ఒక్కోసారి వంట కాకుంటుండే. మేమైతే ఇంకా ఒక్కోసారి తిని వెళ్తుంటిమి, ఒక్కోసారి తినకుండానే వెళ్తుంటిమి. ఇంకోసారి అయితే బస్సే మిస్ అవుతుండే. బస్ మిస్ అయిన రోజు అయితే నడుచుకుంటూ అయితే వెళ్తుంటిమి. ఇంకా ఎప్పుడంటే మేము 8:30కి అట్లా నడుచుకుంటూ వెళ్తే 9:30 అంటే 9కి అయితే ప్రేయర్ అవుతుంది కదా, ఇంకా 9కి 9:30కి అయితే వెళ్తుంటిమి. ఒక్కో రోజు అయితే ఇంకా ప్రేయర్ అయ్యే ముందర వెళ్తుంటిమి. ప్రేయర్ అయ్యే ముందర అయితే మనని లోపలికి అయితే ఎవరు అలో చేయరు కదా. అక్కడ ఏంటంటే వాచ్మెన్ అట్లా ఉంటాడు కదా, తనైతే ఇంకా లోపలికి రానియకుంటుండే. ఏమంటుండంటే మీరు ఇక్కడ నిలబడండి, అందరికి ఇంకా బరుగులు ఉంటాయి కదా, ఆయిల్ బరుగులతోటి అయితే తలా ఒక చేతి మీద అయితే దెబ్బేసిన తర్వాత లోపలి క్లాస్ రూమ్కి అయితే పంపిస్తుండే అనమాట. చిన్నప్పుడైతే అన్నీ ఇట్లా జరిగిపోయాయి అనమాట. ఇంకా నా తర్వాత వచ్చేసి ఇక్కడైతే వంట అయితే చేసేసాను. గుత్తి వంకాయ అయితే చూసారు కదా చేసేసాను, రైస్ వండిన. ఇక్కడైతే జుట్టు వేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను. కొంచెం షాపింగ్కి వెళ్ళేది ఉందని చెప్పేసి ఇక్కడైతే జుట్టు అయితే వేసుకుంటున్నాను. చాలామంది అయితే అడుగుతుండ్రు, అక్క నువ్వు జుట్టుకి ఏం ఆయిల్ పెడతావు, ఏం షాంపూ పెడతావు అని చెప్పేసి. చిన్నగా ఉన్నప్పుడైతే మా మమ్మీ అయితే నాకైతే నల్ల సబ్బు ఈట సబ్బు ఉంటుండే కదా, ఆ సబ్బులే పెట్టేది. షాంపూలు అట్లాంటివి అయితే మాకు అప్పుడైతే అసలుకి అంత పెద్ద ఫ్యామిలీకి షాంపూలు తెస్తే ఎన్ని సరిపోయేటివి కావు. ఏంటంటే ఎక్కువ శాతం అయితే నల్ల సబ్బు చాలా బాగా మైలపోతుండే, లేదంటే ఈట సబ్బు రెండే పెడుతుండే మా అమ్మ. అది కాకుంటే ఇంకా కుంకుడుగాయ ఉంటుంది కదా, కుంకుడుగాయ అయితే వేడి వాటర్లో వేసేసి అంతా ఇట్లా పిసికి నురుగ వస్తే పెడుతుండే. కానీ అవి ఆ కుంకుడుగాయ అయితే మాకు పడేది కాదు, పెడితే ఎంట్రుకలన్నీ పోతుండే. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అయితే అప్పటి నుంచి అయితే నాకు అక్కకు చెల్లికి అయితే ఎంట్రుకలు పెద్దగానే ఉండే. చెల్లి కొంచెం చిన్నగా ఉండే. తర్వాత ఈ మధ్యలో చెల్లికి పెద్ద జుట్టు అయింది, కానీ మళ్ళీ తర్వాత వేరే షాంపూ వల్ల తనకి జుట్టు అంతా రాలిపోయిందనమాట. అక్కకు నాకైతే బాగానే ఉండే, చెల్లికి కూడా ఉండే చిన్నగా ఉన్నప్పుడు పెద్దగానే ఉండే జుట్టు. అమ్మ జుట్టు వేయాలంటే మా ముగ్గురికి ఒక్కో రోజు ఏం చేస్తుండంటే నైట్ నూనె పెట్టి జుట్టేస్తుండే. జుట్టేస్తే మార్నింగ్ లేసేసి మన కుచ్చులు ఉంటాయి కదా, ఆ కుచ్చుల కాడికి తీసేసి పైన మీద మీద దువ్వేసి మళ్ళీ కుచ్చులు పెట్టి పంపించిన రోజులు ఉంటున్నాయి. ఎందుకంటే ముగ్గురికి ఒకటేసారి వేయలేదు కదా, మళ్ళీ బస్సు వస్తుండే 7:30కి, టైం సరిపోకుంటుండే. ముగ్గురం ఆడపిల్లలు ఉన్నప్పుడు ఎట్లుంటుంది, ఇంకా అన్న తమ్ముడు అయితే మామూలుగా రెడీ అయ్యి వెళ్ళిపోతుండే. మా ముగ్గురికి ఇంక అమ్మ రెడీ చేసి జుట్లేసి మమ్మల్ని రెడీ చేసి పంపించాలంటే చాలా టైమే పడుతుండే. అప్పుడైతే చాలా ఇబ్బంది పడుతుండే మాకు జుట్లు వేయాలంటే మమ్మీ. ఇంక ఇక్కడ వచ్చేసి నా జుట్టు చూడండి, పచ్చి మీద దువ్వుకుంటే మనకు చిక్కులు అనేటివి మంచిగా పోతాయి. ఇక్కడ వచ్చేసి నేనైతే పెద్ద పండ్ల దువ్వెనతోటే దువ్వుతా, ఎందుకంటే చిక్కులు మనం చిన్న పళ్ళు ఉంటాయి కదా దువ్వెనకి, ఆ దువ్వెనతో దువ్వుకున్నాం అనుకో చిక్కులన్నీ అంటే చిక్కులు వెళ్ళాయి కానీ ఎంట్రుకలన్నీ చాలా ఊడిపోతాయి అన్నమాట. కానీ మన జుట్టు పెరగాలంటే ఎక్కువ శాతం అయితే నైట్ టైంలో ఆయిల్ పెట్టుకొని పడుకోవాలి. ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకైతే నైట్ టైంలో మన హెయిర్కు అనేది ఆయిల్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దానివల్ల మన హెయిర్ అయితే మంచిగా గ్రోత్ అవుతుంది అనమాట. నేనైతే ఎక్కువ శాతం అయితే నైట్లో పెట్టొద్దు అంటారు కానీ మా వారైతే ఎప్పుడు నేను పెట్టుకున్నప్పుడల్లా తిడుతూనే ఉంటాడు, నైట్లో దువ్వొద్దు ఆయిల్ పెట్టుకోవద్దంటే నువ్వు వినవు అసలుకి, ఎప్పుడు నైట్లోనే పెట్టుకుంటావు అని అంటది. కానీ మ్యారేజ్ అయిన తర్వాత నాకు అంటే పిల్లలు వీళ్ళు చిన్న క్షేత్ర విక్కి పుట్టిన తర్వాత కొన్ని డేస్ వరకు అయితే ఆయిల్ పెట్టుకున్నాను. కానీ తర్వాత అయితే అసలుకి ఏంటంటే ఆయిలే పెట్టుకోవడం మానేసిన. ఒక 2 డేస్ లేదంటే 1 వీక్కి ఒకసారి అయితే తలనొప్పి వచ్చినప్పుడే పెట్టుకుంటున్నా. కానీ మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేయడం వల్ల ఏంటంటే హెయిర్ మంచిగా గ్రోత్ అయితే చాలా బాగా అవుతుంది. నాకైతే ఎంత కట్ చేసినా కానీ హెయిర్ అయితే బాగా పెరుగుతుంది అనమాట. కొంతమంది కట్ చేసినా కానీ హెయిర్ పెరగదు కదా, నేను కట్ చేస్తున్న కొద్దీ హెయిర్ అయితే పెరుగుతుంది అనమాట. నేనైతే ఎక్కువ శాతం ఇక్కడ లాస్ట్కి అయితే కట్ చేసుకుంటాను హెయిర్ వచ్చేసి. ఇంకా ఇదైతే హెయిర్ గురించి అయితే చెప్పాను కదా. మా మమ్మీ అయితే మాకు చిన్నగా ఉన్నప్పుడు అయితే నల్ల సబ్బు అలాగే ఈట సబ్బు అయితే పెట్టేది. ఇప్పుడైతే ఇక నేను షిక్ షాంపూనే పెడతాను, అలాగే కోకోనట్ ఆయిల్ అయితే వాడతాను అనమాట. ఇంక ఇది ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ అయినాక నేను పక్కన అంటే అయితే షాప్కి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత అక్కడైతే మక్క బుట్టలు అయితే తీసుకొచ్చినాము. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి మళ్ళీ 5కి అట్లా వస్తారు కదా, వాళ్ళకైతే స్నాక్స్గా చేద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఒక నేను 20కి 3 అట్లా ఇచ్చిరనమాట. తీసుకొచ్చిన ఒక 2 అయితే బాగుండే, ఒకటైతే బాగాలేకుంటే దాన్ని అయితే సీడ్స్ లాగా ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి ఉప్పు కారం ఆయిల్ వేసేసి ఇలా అయితే ఫ్రై చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఆషాఢం అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా బజార్కి వెళ్ళినాం కదా, అట్లనే ఆంటీ నేను వెళ్తే ఇంక అట్లనే షాపింగ్లో ఏదన్నా ఆషాఢం మాసం అంటే ఆఫర్స్ ఉంటాయి కదా చూద్దామని చెప్పేసి వెళ్ళినాము. అక్కడైతే బాగున్నాయి అనమాట శారీస్ అవన్నీ, చాలా ఆఫర్స్ అయితే బాగానే పడింది. 300, 299 అట్లా శారీస్ అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అయితే మళ్ళీ దీపం పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే దీపం అయితే పెట్టేస్తున్నానండి. ఇదేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మొన్న వీడియో పెట్టినా కదా, చాలామంది అయితే నన్ను పర్సనల్గా అడిగిరనమాట, ఏంటక్క ఇల్లు కోసం అని వీడియో పెట్టినావు కదా ఏమైంది అని. ఇంకా వీడియోలో అయితే క్లియర్గా చెప్పిన, మనసు అయితే ఆ రోజు చాలా బాధ అనిపించింది, అందుకే ఆ వీడియో అయితే పోస్ట్ చేసిన. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవాళ నేను ఫస్ట్ డే 1 మంత్ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోవడము. ఇక మార్నింగ్ పెట్టినా కదా, ఇంకా ఈవినింగ్ కూడా మళ్ళీ దీపం పెట్టుకొని ఇట్లా ధూపం ఇచ్చేసి ఆరతి అయితే ఇచ్చేస్తున్నానండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే కానీ తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి.